మిత్రులందరికీ నమస్కారం. ఇల్లు లేని పేదలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఒక తీపి కబురు అందించనున్నది. ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలుకు అవసరమైనటువంటి విధి విధానాలను ప్రకటించనున్నది. ఈ మేరకు మార్గదర్శకాలు, విధి విధానాలను వారం రోజుల్లో ఖరారు చేయనున్నట్టు విశ్వసనీయంగా తెలిసింది. ఈ దిశగా అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ పథకాన్ని కేంద్రం అందించే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంఏవై అర్బన్ మరియు రూరల్ పథకానికి అనుసంధానించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత ఏడాది డిసెంబర్లో నిర్వహించినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ప్రభుత్వం దరఖాస్తులను స్వీకరించింది. వాటిలో ఇంటి కోసం వచ్చిన దరఖాస్తులు దాదాపు ఎనభై రెండు లక్షలు, అర్బన్ పరిధిలో ఇరవై మూడు లక్షల యాభై వేలు, రూరల్ పరిధిలో యాభై ఎనిమిది లక్షల యాభై వేల దరఖాస్తులు వచ్చినట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఈ పథకం కింద మొదటి దఫాలో అంటే ఈ ఆర్థిక సంవత్సరంలో సొంత స్థలం ఉన్నవారికి ఇండ్లను అందించాలని, రెండో దఫాలో స్థలం లేని వారికి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అర్హులైనటువంటి పేదలకు ఇల్లు నిర్మించుకునేందుకు ఐదు లక్షల ఆర్థిక సహాయము ఇంటి స్థలం ఉన్నవారికి ఈ ఆర్థిక సాయం చేస్తారు. స్థలం లేని వారికి స్థలం ఇచ్చి ఐదు లక్షల ఆర్థిక సాయం చేయనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొదటి విడతలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల పదహారు వేల యాభై ఇండ్లను పేదలకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదేవిధంగా రిజర్వ్ కోటా కింద మరో ముప్పై మూడు వేల ఐదు వందల ఇండ్లను ప్రభుత్వ విచక్షణలో ఉంచాలని నిర్ణయించింది. ఈ పథకం అమలు కోసం బడ్జెట్లో తొమ్మిది వేల నూట ఎనభై నాలుగు కోట్లు కేటాయించగా కేంద్రం నుంచి పిఎంఏవై పథకం కింద మరో నాలుగు వేల ఆరు వందల కోట్లు అందుతాయని సర్కారు అంచనా వేయడం జరిగింది. కాగా ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి ఇండ్ల పథకాల మార్గదర్శకాలు, విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయనే దానిపైన గృహ నిర్మాణ సంస్థ ఇప్పటికే అధ్యయనం చేసింది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో మన అధికార బృందాలు పర్యటించి ఒక నివేదికను కూడా ప్రభుత్వానికి సమర్పించినట్టుగా మనకు తెలుస్తుంది. ఇందిరమ్మ ఇంటి కోసము దరఖాస్తు చేసుకున్నటువంటి వారు అర్హులా కాదా అనే విషయాన్ని ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించి ఖరారు చేయనున్నది. ఇందుకోసం క్షేత్రస్థాయి పరిశీలన, తనిఖీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామం మరియు పట్టణం, మున్సిపాలిటీ వార్డుల వరకు ప్రత్యేక పరిశీలన అధికారి పలు టీంలతో కలిసి వెళ్ళి దరఖాస్తులను ధృవీకరించనున్నారు. లబ్ధిదారులు అర్హులా కాదా అనే విషయాన్ని తేల్చేందుకు సర్కారు ఒక ప్రత్యేక ప్రొఫార్మాను కూడా తయారు చేసినట్టు తెలిసింది. దాని ప్రకారము ఆధార్ కార్డు మరియు తెల్ల రేషన్ కార్డును వారు పరిశీ పరిశీలిస్తారు. గ్రామంలో ఎప్పటి నుంచి నివాసం ఉంటున్నారు, ప్రస్తుతం ఏ ఇంట్లో నివాసం ఉంటున్నారనే వివరాలను వారు సేకరిస్తారు. ఆ తర్వాత దరఖాస్తుదారు అర్హులు అయి ఇంటి స్థలం ఉన్నవారైతే సదరు స్థలం సొంతమేనా, లేకపోతే డీఫామ్ పట్టానా, లేదా పూర్వీకుల నుంచి సంక్రమించినటువంటి ఆస్తినా అన్న వివరాలను వారు తెలుసుకుంటారు. ఇంటి స్థలం లేని వారైతే వారికి ఇంటి స్థలం ఇవ్వాలని ప్రొఫార్మాలో నమోదు చేసుకుంటారు. ఈ ప్రక్రియ నిర్వహణకు గ్రామస్థాయి సిబ్బందితో పాటు రెవెన్యూ సిబ్బందిని కూడా వినియోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలుకు ఒక యాప్ను అందుబాటులోకి తీసుకురావాలనే యోచనలో తెలంగాణ రాష్ట్ర సర్కారు ఉంది. అర్హుల గుర్తింపు, ఇండ్ల నిర్మాణం, అందించే ఆర్థిక సహాయం మంజూరు వరకు మొత్తం ప్రక్రియను ఆ యాప్ ద్వారానే నిర్వహించాలనే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వీటికి సంబంధించి కేంద్రం కూడా ఒక యాప్ పోర్టల్ను సూచిస్తుంది. ఈ నేపథ్యంలో వాటి ద్వారానే ఈ పథకాన్ని అమలు చేద్దామా, లేక రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక యాప్ను అందుబాటులోకి తీసుకొద్దామా అనే అంశంపైన ప్రభుత్వం సమాలోచనలు చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. మొత్తానికి ఈ వారంలో ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి విధి విధానాలను ఉన్నతాధికారులు ఫైనల్ చేయడం అనేది జరుగుతుంది. మనకు వచ్చే నెలలో ఈ ఇక్కడ అర్హులైనటువంటి వారికి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయనున్నట్టు మనకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.